साथियों आज 2047 के विकसित भारत का संकल्प हम सबके सामने और इस संकल्प को स्वर्ण आंध्रा के लक्ष्य से नई ऊर्जा मिल रही है हम सब जानते हैं जब टेक्नोलॉजी की बात होती है तो हमारा आंध्र और यहां के युवा बहुत आगे रहते हैं डबल इंजीन की सरकार में हम ఆర్ ఆంధ్రాకేటెన్షియల్ మిత్రులారా ఈ రోజు రెండు వేల నలభై నాటికి వికసి భారతదేశం మనం సాధించాలనే సంకల్పంతో అందరం కూడా ముందుకు నడుస్తున్నాం మరియు ఈ సంకల్పానికి స్వర్ణ ఆంధ్రప్రదేశ్ అనే లక్ష్యం మరింత శక్తిని అందిస్తుంది మనందరికీ తెలుసు టెక్నాలజీ విషయానికి వస్తే మన ఆంధ్రప్రదేశ్ అలాగే మరియు ఇక్కడ యువత చాలా ముందుంటారు डबल इंजन प्रभुत्व लें आंध्र प्रदेश या प्रत्येक सामर्थ्या मरंत पंचबो तो नो आज भारत की और आंध्र प्रदेश की स्पीड और स्कोप इसको पूरी दुनिया देख रही है दो दिन पहले ही आंध्र प्रदेश में गूगल ने बड़ा निवेश करने का ऐलान किया है మిత్రులారా ఈరోజు భారతదేశం మరియు ఆంధ్రప్రదేశ్ యొక్క వేగం మరియు సామర్థ్యం యావత్ ప్రపంచం గమనిస్తుంది రెండు రోజుల క్రితం గూగుల్ లాంటి ప్రధానమైన సంస్థ ఆంధ్రప్రదేశ్ లో ఒక పెద్ద పెట్టుబడిని కూడా ప్రకటించింది గూగుల్ యమారే ఆంధ్రప్రదేశ్ మే భారత్ పేహా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్ బనా और कल जब मैं गूगल के सीईओ से बात कर रहा था उन्होंने मुझे कहा कि अमेरिका के बाहर दुनिया के कई देशों में हमारा निवेश है लेकिन सबसे ज्यादा निवेश अब हम आंध्र में करने जा रहे इस नए ए आई हब में पावरफुल ए आई इंफ्रास्ट्रक्चर డేటా సెంటర్ కెపాసిటీ లార్జ్ స్కేల్ ఎనర్జీ సోర్సెస్ ఆప్టిక్ నెట్వర్క్ గూగుల్ తో నేను మాట్లాడుతున్నప్పుడు తెలుసుకున్నాను వాళ్ళు కూడా నాకు చెప్పారు అమెరికా బయట చాలా పెట్టుబడులు మా ఉన్నాయి కానీ అన్నిటికంటే అందులో పెద్ద పెట్టుబడి మేము ఆంధ్రాలో నేడు పెట్టబోతున్నామని వాళ్ళందరూ కూడా నాకు చెప్పారు ఈ కొత్త ఏఐ హబ్ లో शक्तिवंतम एआई इंफ्रास्ट्रक्चर इंफ्रा इंफ्रा अलाकेटा से सामर्थ्य शक्ति वन मरी विस्तरी फाइबर ऑप्टिक नैटवर्क उड़बो साथियों गूगल के इस एआई हब इन्वेस्टमेंट में एक नया इंटरनेशनल सबसी गेटवे बनाया जाएगा इसमें कई इंटरनेशनल सबसी केबल्स शामिल होंगे విశాఖపట్నం తక్ పోయి మిత్రులారా ఈ గూగుల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్ ఏదైతే ఉందో ఈ పెట్టుబడితో కొత్త అంతర్జాతీయ సబ్సీ గేట్ వే కూడా తయారవ్వబోతుంది ఇందులో అంతర్జాతీయ సబ్సీ కేబుల్ వల్ల మన భారతదేశం యొక్క తూర్పు తీరంలో ఉన్న విశాఖపట్నం నగరం भरेंत बलोपेतमई ई केबल्सನ್ನಿ ಕೂಡ ಅಕಡ చేర్చుకోబోతున్నాయి ಸಾಧ್ಯೋ ಈಸ್ ಪ್ರಾಜೆಕ್ಟ್ ಸೇ ವಿಜಯಪುರ ಪಟ್ನಾಮ್ ಏಕ್ ಎಐ ಆರ್ ಕನೆಕ್ಟಿವಿಟಿ ಹಬ್ ಕೆ ರೂಪ ಮೇ ಸ್ಥಾಪਿਤ ಹೋಗಾ یہ ಕೇವಲ ಭಾರತ ہی نہیں بلکہ پوری دنیا کو সেবা دے گا۔ میں اس کے لیے आंध्र का लोगों को विशेष बधाई देता हूं और चंद्रबाबू के विजन की भूरी भूरी प्रशंसा करता हूं मित्रुरा प्राजेक्ट विशाखपन आर्टिफिशियल इंटेलिजेंस मरियो कनेक्टिविटी हब का ऐर्बो ఇది కేవలం భారతదేశానికే కాకుండా యావత్ ప్రపంచానికి కూడా ఇది సేవ చేయబోతుంది దీనికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాను అలాగే మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి తాలూకా విజన్ కి కూడా ప్రత్యేకంగా నేను ప్రశంసిస్తున్నాను మల్లికార్జున స్వామి ప్రార్థనా मोदी जी को देश की निरंतर प्रगति करने की शक्ति दे और हमारा विकसित भारत का सपना पूरा करे हमें पूरा विश्वास है कि बिहार में एनडीए की जीत होगी और मोदी की विजय यात्रा इसी तरह आगे बढ़ती रहेगी